హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీలో ఎంతమందికి గుత్తి వంకాయ మసాలా కర్రీ అంటే ఇష్టమో లేదో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. మరి ఈరోజు నేను నా స్టైల్లో చేశాను, మరి ఎలా చేశాను ఏంటి అనేది వీడియో చూసేద్దామా? Small request, first time chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇప్పుడైతే వంకాయలు నేను ఇక్కడ అరకిలో తీసుకొని చక్కగా వీటిని ఘాట్లు లాగా పెట్టేసుకొని పసుపు సాల్ట్ వేసిన వాటర్లో 5 నిమిషాలు ఉంచుకున్నాను. ఉంచిన తర్వాత స్టవ్ పైన పేనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగ ఘాట్లు పెట్టుకున్న వంకాయలను వేసేసుకొని బాగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయలోకి చక్కగా దీన్ని అంతా పెట్టేసుకోవాలి. ఇంతకీ ఇది ఏం పేస్ట్ అంటే 2 ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు వీటినన్నిటి దోరగా వేయించేసి ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మసాలా ఏదైతే ఉందో మిశ్రమం, దీన్ని చక్కగా మనం ముందుగానే ఆయిల్లో వేయించుకున్నటువంటి వంకాయలలో చక్కగా దీన్ని మొత్తాన్ని కూడా స్పూన్తో పెట్టి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసేసుకొని చక్కగా మనం ఆయిల్ అయితే వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ అయితే కొంచెం హీట్ చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలాగే ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదా, అది వంకాయలన్నిటికీ పెట్టంగా మిగిలిన మిశ్రమాన్ని కొంచెం ఇందులో వేసేసుకోవాలన్నమాట. అలాగే 4 పల్లీలు కూడా వేసి పట్టుకున్నానండి. ఇప్పుడు అది మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి వంకాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే రుచికి తగిన సాల్ట్, ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, కలర్ అయితే చక్కగా చేంజ్ అయిపోయింది. ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతున్నప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి వంకాయలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకొని, అలాగే మనకి వంకాయలు మునిగేంత వరకు వాటర్ అయితే పోసేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే పోసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి కర్రీ అనేది చాలా దగ్గరగా అవ్వాలి, చిక్కగా వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. Thank you.